ఎంక్వైరీ అని చెప్పేసి గత పదిహేను రోజుల నుంచి నన్ను ఎంక్వైరీ పేరుతో ఒక పిలుస్తా ఉన్నారు. నేను ఇప్పటికీ ఒక మూడు సార్లు వాళ్ళు పిలిచిన ప్రతిసారి నేను వెళ్ళి అటెండ్ అయ్యాను. వాళ్ళకి సహకరించిన, వాళ్ళు చెప్పిన విధంగా వాళ్ళు ఎప్పుడు ఏ టైంకి రమ్మంటే ఆ టైంకి అటెండ్ అయినాను. బట్ కాకపోతే ఏంటంటే మొన్న ఫిఫ్టీన్త్ రోజు నన్ను పిలిచి ఇట్లా లాయర్ ద్వారా లాయర్ ద్వారా నోటీస్ ఇచ్చి నువ్వు ఆ ఎంక్వైరీకి విట్నెస్ కోసం అని అటెండ్ కావాలని చెప్పేసి అన్నారు. వెళ్ళాను, అటెండ్ అయ్యాను. అంటే అటెండ్ అయిన తర్వాత పోలీసులు డే వన్ నుంచి కూడా చెప్పేది ఒకటి ఏంటంటే, మచ్చ వేణుగోపాల్ రెడ్డి అనే అతను నీకు ఎందుకు కాల్ చేశాడు, ఆయనకు అగెనెస్ట్ గా స్టేట్మెంట్ ఇవ్వాలి, హరీష్ రావు సార్కి అగెనెస్ట్ గా స్టేట్మెంట్ ఇవ్వాలి. దేని గురించి సార్ అంటే నువ్వు ఫోన్ ట్యాపింగ్ విషయంలో, చక్రధర్ గౌడ్ విషయంలో దాన్ని ఆయనకు అగెనెస్ట్ గా చెప్పాలని చెప్పేసి అన్నారు. అంటే నేను జరగని విషయాన్ని నేను ఎట్లా చెప్తా అని ముందు నుంచి చెప్పింది ఒకటే. సో నేను నాకు ఇప్పుడు పోలీసుల గురించి నేను అగెనెస్ట్ గా చెప్పట్లేదు. సో ఇంత పర్సనల్గా తీసుకొని నాలాంటి మధ్యతరగతి కు- కుటుంబం నుంచి వచ్చి ఒక జాబ్ చేసుకొని బతికే నాలాంటి ఇంత ఇబ్బంది పెడితే ఏమొస్తుంది సార్? నాకు చెప్పి మరీ చేశారు డీసీపీ సార్. మొన్న సాటర్డే రోజు ఏసీపీ గారు ఫస్ట్ ముందు నుంచి కూడా నువ్వు ఇప్పటివరకు గవర్నమెంట్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నావు కాబట్టి నీకు సపోర్ట్ చేయ, నీకు నార్మల్ గా ఎంక్వైరీ చేస్తున్నావు, నువ్వు కానీ వాళ్ళకి అగెనెస్ట్ గా స్టేట్మెంట్ ఇవ్వకపోతే ఈ రోజు నీ నైట్ వరకు ఓవర్ నైట్ నీ లైఫ్ మొత్తం లేకుండా చేస్తాం, నీ జాబ్ లేకుండా చేస్తాం, నీ ఉద్యోగంలో కూడా నిన్ను మొత్తం ఒక చీటర్ని లాగా క్రియేట్ చేస్తామని చెప్పేశారు. అట్లా చెప్పినట్టే నేను మార్నింగ్ లేచి నాకు అంత యాక్సెస్ లేకుండా నన్ను మార్నింగ్ నన్ను జైల్లో పెట్టారు, నేను కూడా లైట్ తీసుకొని పట్టించుకోలేదు. బట్ ఏదో రకంగా నేను news channel news paper news paper చూసినప్పుడు నాకు ఎంత లిటరల్ గా అంటే నేను ఒక ఏడిసిన ఏడవాల్సిన పరిస్థితి, నా లైఫ్ పోవాల్సిన పరిస్థితి. ఇంత దారుణంగా నన్ను క్రియేట్ చేస్తే ఏమొస్తుంది?